కానీ ఆ దృశ్యం వాడి బుద్ధిలో అప్పుడప్పుడు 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 ఒక్కొక్కసారి వస్తూ వెంటనే పెద్ద పెట్టిన ఏడుస్తాడు. ఇలాంటి దృష్టి అంటే తెలియనటువంటి భయం మానసికంగా కలిగినటువంటి ఆ దృష్టి కలిగినప్పుడు పిల్లవాళ్ళ విషయంలో నందాదీపాన్ని వెలిగించి ఇయ్యాలి. కార్తీక పురాణం చెప్తుంది. నందాదీపం అంటే ఏమిటి? కొద్దిగా నువ్వుల్ని నేల మీద పోసి, ఆ పోసినటువంటి నువ్వుల్ని నలుచదరంగా చేసి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఇట్లా మీరు శ్లోకాలు చెప్తే మాకు అవి రావు కదా, ఈ శ్లోకం చదివి దానం చేయమంటే మేమేం చేయగలం, ఎందుకు ఆ శ్లోకాలు చదువుతారు అని మీరు అంటారు. అసలు నవగ్రహాలకి సంబంధించిన స్తోత్రాలు రాకపోవడం అనేది పెద్ద నేరం. ఏ హిందువైనా సరే ఈ నవగ్రహ స్తోత్రాన్ని చదివి తీరాలి. అందులో నేను ఇప్పుడు మనవి చేసిన శ్లోకం శని గ్రహానికి సంబంధించిన శ్లోకం, శని అనుగ్రహం కావాలని చెప్పుకునేందుకు సంబంధించిన శ్లోకం. నీలాంజన సమాభాసం, నీల అంజన సమ ఆభాసం. నీల అంటే ఆకాశపు నీలిరంగు, అంజన అంటే కాటుకతో సమానమైనటువంటి నలుపు రంగు. ఆ నీలిరంగు ఈ నలుపు రంగు కలిసినటువంటి సమ, రెండూ కలిపితే ఏ రంగు వస్తుందో అటువంటి ఆ రంగుతో సమానమైన విధంగా శరీరపు కాంతి ఉండి, శరీరపు వర్ణం ఉండి ఆభాసం ప్రకాశిస్తూ ఉండేవాడు శని. శనిదేవుడు ఎలా ఉంటాడంటే నల్లగా ఉంటాడంటారు. తప్పు, శని నల్లగా ఉండడు. ఆకాశపు నీలిరంగు, కాటుకకు ఉండేటటువంటి నలుపు రంగు రెండు కలిపితే ఏ రంగు వస్తుందో ఆ రంగులో ఉంటాడు శనైశ్వరుడు. నీల అంజన సమ ఆభాసం, మంచి ఆభాసం అంటే నున్నగా వెలుగుతూ కనిపిస్తాడని అర్థం. ఒక్కొక్కళ్ళ ముఖం నున్నగా ఉంటుంది, నల్లగా ఉన్నా ఎర్రగా ఉన్నా ప్రకాశిస్తూ ఉన్నట్టుగా ఉంటుంది. అట్టాటి నీలి నలుపు రంగులు రెండూ కలిపినటువంటి దేహఛాయ శరీరపు వర్ణంతో ఆయన వెలుగుతూ ఉంటాడు. రవి పుత్రం, ఆకాశంలో రవి అని ఒక గ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఆ రవి యొక్క కొడుకు అంటే సూర్యుని యొక్క కొడుకు. బుద్ధిలో మంచి అధిష్టాత సూర్యుడు. ఏ ఆలోచనైనా ఒకటి టక్కున మనకి బుద్ధికి పడుతోంది అంటే సూర్యుని నుండి జ్ఞానకిరణం మన బుద్ధిలోనికి ప్రవేశించినట్టు అర్థం.